నన్ను పార్లమెంటుకు పంపించారు. మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు ఈ ప్రజాపాలనలో భాగస్వామ్యం తీసుకుంటున్నాం. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీకు చెప్తున్నా, ఈ తుంగతుర్తి గడ్డ కాంగ్రెస్ కు అడ్డా. ఈ తుంగతుర్తి గడ్డ మీద ఇవాళ మా మందుల శామ్యులన్న జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఎమ్మెల్యే గారి జన్మదినం రోజు ఈ తుంగతుర్తికి రావడం మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి, మీ అందరు చేసుకున్నటువంటి, మనం అందరం చేసుకున్నటువంటి అదృష్టం. గత పది సంవత్సరాల పాలన, సంవత్సరన్నర పాలన, పది సంవత్సరాల పాలనలో ఏ రోజన్నా రేషన్ కార్డులు ఇవ్వాలన్న ఆలోచన రాలే, ఏ రోజు సన్న బియ్యం నిలిపియాలన్న ఆలోచన రాలే. డబుల్ బెడ్రూమ్ గురించి మాటలు చెప్పిండు తప్ప ఇందిరమ్మ ఇల్లులు ఈరోజు మనం ఇచ్చినట్టు ఏ రోజు ఇయ్యలే. మరి అన్ని చేస్తున్నటువంటి మన ప్రజాపాలన ప్రభుత్వంలో ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో సంవత్సరంన్నర మీకోసం రాత్రి పగలు ఇక్కడ ఉన్నటువంటి మా ఉత్తమన్న, ఇక్కడ ఉన్నటువంటి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, ఇక్కడ ఉన్నటువంటి మా పొంగులేటి సీనన్న, ఇక్కడ ధరణి, ఇక్కడ భూభారత్ ప్రోగ్రాంకి వచ్చిర్రు. మన ఉత్తమన్న మన్ననే మీ అందరికీ సన్నబియ్యం తినిపియనికే హుజూర్ నగర్లో ఇట్లాంటి బ్రహ్మాండమైన కార్యక్రమం తీసుకొని సన్నబియ్య కార్యక్రమాన్ని మొదలుపెట్టిర్రు. ఈరోజు రేషన్ కార్డుల కార్యక్రమం తుంగతుర్తిలో మొదలు పెడుతున్నారు. కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఆ బీఆర్ఎస్ సన్నాసులు నిన్న మొన్న ఏదో మాట్లాడుతుర్రు ఈడొచ్చి, ఆ బీఆర్ఎస్ సన్నాసులు పదేళ్ల సంసారంలో ఏ రోజు రేషన్ కార్డు ఇలే, ఏ రోజు ఇల్లు కట్టిలే, ఏ రోజు మీ సంక్షేమం గురించి ఆలోచించలే. మరి అంత మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి పదేళ్లు పాలించిండు తప్ప ఫామ్ హౌస్ ప్రగతి భవన్, ప్రగతి లేని ప్రగతి భవన్ నుండి తప్ప ఎప్పుడన్నా ముఖ్యమంత్రి లెక్క నేల మీదకి వచ్చిండా? మీరు గుర్తుపెట్టుకోవాలి. గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేని గెలిపించిర్రు, ఏ రోజన్నా ముఖ్యమంత్రిని మీ దగ్గర తీసుకొచ్చిండా? మంత్రుల్ని మీ దగ్గర తీసుకొచ్చిండా? తీసుకొచ్చిండా? ఈరోజు మా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, మంత్రులు ప్రతి ఊరికి పోయి ప్రజా సమస్యలను తెలుసుకొని అధికారులతోటి ప్రతిసారి చర్చలు చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం మీ దీవెనతో వచ్చిన ప్రభుత్వం, ఇది ప్రజాపాలన కోసం వచ్చిన ప్రభుత్వం. వాళ్ళు చేసే చెడు ప్రచారాలను నమ్మొద్దు. రానున్న వారం పది రోజులల్లో మీకు ఇక్కడ ఎన్నికలు జరిగే అవకాశం కూడా ఉంది. మేమే కాదు, ఈ వెనక కూర్చున్న వాళ్ళు, కొంతమంది ముందు వరుసలో కూర్చున్న వాళ్ళు కూడా రేపు ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లై ప్రజాపాలనలో భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాను. కాబట్టి చాలా మంది పెద్దలు మాట్లాడేది ఉంది. మరొక్కసారి నేను ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, మా ఉత్తమన్న, ముఖ్యంగా ఉత్తమన్న కూడా ఈ తుంగతుర్తి మీ అందరికీ తెలుసు, ఇదే తిరుమలగిరి మండలానికి సంబంధించిన వ్యక్తి. ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితిలో సన్నబియ్యమేమో మెట్టినింటి దగ్గర ఎక్కడైతే ఉత్తమన్న నాయకుడిగా ఎదిగిండో, రేషన్ కార్డులేమో పుట్టినింటి కాడ తీసుకోవాలని నిర్ణయం తీసుకొని ఇంత మంచి కార్యక్రమాన్ని మా తిరుమలగిరికి తీసుకొచ్చినందుకు మీకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున మీరు ఇంత దూరం నుంచి ఇంత వేల ఇంకా కూడా వస్తుర్రు మా అన్న తమ్ముళ్ళు చాలా మంది, అందరికీ కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారు.